హాయ్ ఫ్రెండ్స్, ఇది తిరుత్తని సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అండి. కొండ మీద ఉంటుంది. తిరుపతి నుంచి ట్రైన్లో అయితే 1 అవర్ జర్నీ అండి. ఇక్కడ ఎక్కువగా కావిళ్ళు మొక్కుకున్నవి కావిళ్ళతో వెళ్ళి తీసుకెళ్ళి దేవుడికి సమర్పిస్తూ ఉంటారు. ఇలాగా మేము ఇలా కార్లో వెళ్ళామండి. మామూలుగా ఆటోలో కింద నుంచి ఆటోలో వెళ్తుంటాయి కొండ మీదకి, లేదా వెహికల్లో అయినా వెళ్ళొచ్చు మనము. టెంపుల్ అంతా ఇలాగ ఉంటుందండి. ఇక్కడ చెవి పోగులు కూడా కుట్టించుకుంటారండి ఈ బిల్డింగ్లో. ఇక్కడ మనము గుళ్ళోకి తీసుకెళ్ళటానికి కొబ్బరికాయ, అరటిపళ్ళు అన్నీ దొరుకుతాయి కొండ మీదేను, షాపులు ఉన్నాయి. ఇక్కడ ఎక్కువ నెమలీకలు అమ్ముతుంటారండి పిల్లలు. ఈవిడ మా ఫ్రెండ్ అండి, ఈవిడే ముక్కున్నది వెంట్రుకలు. ఇక్కడ గుండు గీయించుకునే వాళ్ళు, 3 కత్తెరలు ఇచ్చేవాళ్ళు ఇక్కడ ఇస్తారనమాట. తర్వాత క్యూలేకి వచ్చాము. ఇక్కడ చూడండి, హుండీలో డబ్బులంతా ఇక్కడ కౌంట్ చేస్తున్నారు. తర్వాత ఇక్కడేమో కొత్తగా పెళ్ళైన వాళ్ళకు పిల్లలు పుట్టితే ఇక్కడ ఉయ్యాల్లో పడుకోబెడతారట. తర్వాత టెంపుల్ ఇక్కడి వరకేనండి మనకు ఫోను. తర్వాత లోపల ఫోటోలు ఏమీ తీయకూడదు. గుడి నుంచి బయటకు వచ్చాక ఇక్కడ నమూనా ఉందండి, అద్దంలోనూ ఉంచారు. ఈ గాలి గోపురము, తర్వాత టెంపుల్ ఇలాగ ఉంటుంది. గుడి బయటకు వచ్చాక ఈ ఉప్పు అండి, ఇది దిష్టి తీస్తున్నారు అందరూ. ఇక్కడ కర్పూరము వెలిగిస్తున్నారు. టెంపుల్ చూడండి, ఇలాగ మెయిన్ బయట ఇలాగ ఉంటుంది. హుండీలోనూ అక్కడ వేయలేని వాళ్ళు ఇక్కడ కూడా హుండీలో డబ్బులు వేయచ్చు అనమాట. కోతి చూడండి కొబ్బరి చిప్ప ఎలా తింటుందో. మేము ముగ్గురము ఫ్రెండ్స్ ఇలాగ ఫోటో తీయించుకున్నామండి. గుడి గోపురం వచ్చేలాగా తీసుకున్నాం అనమాట. ఇక్కడి నుంచి ఇది నరసింహస్వామి గుడికి వచ్చామండి. ఇది షోలింగర్ అండి, షోలింగపురం అంటారు. అదే క్రమేపీ షోలింగర్పూర్గా మారింది. ఇది రోప్వే బిల్డింగ్ అండి. రోప్ కార్లోనూ మనము పైకి నరసింహస్వామిని చూడటానికి టెంపుల్కి వెళ్ళటానికి అది ఒకటి పైన కొండ మీద నడిచి వెళ్ళాలనుకుంటే స్టెప్స్ ఉన్నాయి, వెళ్ళొచ్చు. లేదంటేను ఇలాగా రోప్ కార్లో వెళ్ళొచ్చు అనమాట. ఇక్కడ 4 ఉన్నాయండి ఇవి. 4 కిందికి వస్తున్నాయి, 4 పైకి వెళ్తున్నాయి అన్నమాట. టికెట్ 100 రూపాయలండి ఒక్కొక్కరికి. ఒక 5 నిమిషాలు, 5-6 నిమిషాలు పడుతుంది పైకి వెళ్ళటానికి. పైన నరసింహస్వామి టెంపుల్ చాలా బాగుందండి. మనము భోజనము కూడా అక్కడ పెడుతుంటారండి ప్రసాదంగాను. మనము వెళ్తేను స్వామిని ఒక గంటలో దర్శించుకొని రావచ్చండి. మేము వెళ్ళినప్పుడు పెద్దగా రష్ లేరు కాబట్టి తొందరగానే దర్శనం అయిపోయిందండి. కానీ కోతులు మాత్రము చాలా ఎక్కువగా ఉన్నాయండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. మన దగ్గర ఏమున్నా పట్టుకుపోతాయండి, లాక్కొని వెళ్ళిపోతాయి. చాలామంది పాపము పాలు అలాగా అభిషేకం చేయటానికి తెచ్చారు. ఆ పాలన్నీ లాక్కున్నాయండి. తర్వాత కొబ్బరికాయలు కూడా చాలామంది దగ్గర ఉన్నవన్నీ లాక్కున్నాయండి. ఇదిగోటి ఇలాగ రోపు కార్స్ ఉన్నాయి కదండి. ఇవి పైనుంచి వచ్చిన వాళ్ళు దిగిపోతారు, కింద ఉన్న వాళ్ళు ఎక్కుతున్నారనమాట. ఎక్కి పైకి మనం పైకి వెళ్తుంటాము, పైన వెళ్ళిన వాళ్ళు కిందికి వస్తుంటారనమాట. చాలా బాగుంటుంది కదా ఈ మెట్లు ఎక్కడం అంటే. చాలామంది కొద్దిగా ఏజ్డ్ వాళ్ళు ఎక్కలేరు కదా, అలాంటి వాళ్ళకందరికీ ఇది చాలా ఉపయోగపడుతుంది. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు కూడాను ఇలా సరదాగాను. మొదట ఎక్కే వాళ్ళు కొద్దిగా భయపడతారు, కానీ భయం ఏమి ఉండదండి. జాగ్రత్తగాను నెమ్మదిగానే వెళ్తుంది. ఇది రోప్ వే బిల్డింగ్ దగ్గర కింద ఇలాంటి బొమ్మలన్నీ వేశారండి గోడకు. చాలా బాగున్నాయి కదా, చాలా బాగా వేశారు. పిల్లలకు సరదాగా ఉంటుంది కదా అక్కడ అలాగా రోప్ కార్ ఎక్కేటప్పుడు సరదాగా చూడటానికి ఉంది. వీళ్ళేనండి మొక్కున్నారనమాట. మొక్కు తీర్చడానికి వాళ్ళతో పాటు మేము వచ్చామన్నమాట. ఫ్రెండ్స్ అండి, కలిసి వచ్చాము. ఈ పైకి వెళ్తున్నప్పుడు అండి ఇదిగోటి చూడండి ఎలాగ పైకి వెళ్తుంది. ఇప్పుడు వెళ్తున్నప్పుడు కింద ఉన్న చెట్లు, బిల్డింగ్స్ అన్నీ ఎలా కనపడుతున్నాయో చూడండి. అదొక అడ్వెంచర్ లాగా ఉంటుందండి మనకు ఫస్ట్ ఎక్కిన వాళ్ళకైతేను. అంటే మనకేమీ భయం ఉండదండి, జాగ్రత్తగానే ఉంటుంది, వెళ్ళటానికి ఏం భయం ఉండదు. పైకి కొండ మీదకి వెళ్ళిన తర్వాత టెంపుల్లోకి వెళ్ళిపోయి దర్శనం చేసుకొని మళ్ళీ ఇది కిందికి రావటానికి కూడాను అదే టికెట్ అన్నమాట. ముందు తీసుకుంటాం కదా టికెటు, ఆ టికెట్ చూపిస్తేను మళ్ళీ కిందికి రావచ్చు అనమాట. ఇంకో ఎలా పనిచేస్తున్నదో చూడండి. పైన చక్రం అలా తిరుగుతూ ఉంది, తిరుగుతుంటేను అలాగా వెళ్తున్నాయి అన్నమాట. మళ్ళీ కిందికి వెళ్ళటానికి అనమాట ఇక్కడికి వచ్చేసాము. వచ్చిన తర్వాత ఈ బిల్డింగ్లోనూ తమిళ్ బుక్స్ అన్నీ పెట్టారండి. మనకైతే ఇవేవీ తెలియదు. ఒక భగవద్గీత, తర్వాత శివుడి బొమ్మ అంటే శివుడికి సంబంధించింది, కృష్ణుడి బొమ్మ అంటే కృష్ణుడికి సంబంధించిన స్టోరీ అని తెలుస్తుంది. అంతేగాని ఇంకా మిగతావి ఏమీ మనకు తెలియదు. తమిళ వాళ్ళు కొంటారు కదా, అందుకనేసి ఇక్కడ పెట్టారనమాట బుక్స్ అన్నీను. చాలా బాగా అరేంజ్ చేశారు.
ఇది అయిపోయిన తర్వాత కిందికి వచ్చేసిన తర్వాత మేము మళ్ళీ ఆంజనేయ స్వామి గుడి ఉందండి దగ్గరలో, నేను ఆ గుడికి కూడా వెళ్ళామన్నమాట. అది కూడా కొండ మీదే ఉంటుందండి. ఈ గుడికి రావటానికి మధ్య దారిలోనే ఉంటుంది. రెండు కూడా దగ్గర దగ్గరలోనే ఉన్నాయి. కింద పెద్ద స్టాచ్యూ ఉందండి ఆంజనేయుడిది. ఆ పక్కనే మామూలుగా కొందరు ముక్కు చెల్లించిన వాళ్ళు, తలనీలాలు ఇచ్చిన వాళ్ళు అక్కడ స్నానం చేస్తారనమాట. పుష్కరిణి ఉంది, ఈ విగ్రహానికి వెనక వైపు ఉంది. అక్కడికి వెళ్ళి స్నానం చేసేసి తర్వాత మళ్ళీ ఆంజనేయ స్వామి గుడికి వచ్చాము. ఇవి మెట్లండి, 406 మెట్లు ఉన్నాయి. కానీ ఈ గుడి పైకి వెళ్ళే వాళ్ళు అసలు ఏమి కొబ్బరికాయ కానీ అరటిపళ్ళు కానీ ఏమీ తీసుకెళ్ళరండి. అలా డబ్బులు మాత్రమే తీసుకెళ్ళి ఉండిలో వేసి రావడమే అనమాట. కొండపైన గుడి చూడండి ఎంత బాగుందో. కోతులు కూడా అలాగే ఉన్నాయండి. ఆ కోతులకు భయపడి ఏమీ తీసుకెళ్ళలేమండి. చేతిలో ఏమున్నా లాక్కుంటాయి. మన పర్సు, ఫోను జాగ్రత్తగా దాచుకొని వెళ్ళాలి. వాటికి ఏది కనపడినా కూడాను లాగేసుకుంటాయి అన్నమాట. చూడండి ఎన్ని కోతులు ఉన్నాయో, గుడి నిండా కోతులేనండి. ఆంజనేయ స్వామి గుడి కదా, ఉంటాయట అలాగా. ఇది గాలిగోపురం అండి. పైన కొండ మీద ఉన్న టెంపుల్కు అది ఎప్పుడు ఎన్ని సంవత్సరాల క్రితం కట్టారో కానీ చాలా బాగుందండి. కొండ మీద గుడి మాత్రము విశాలంగాను చాలా బాగుంది. ఈ గాలిగోపురం పైన ఉన్న బొమ్మలంటే వీటికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్టోరీ ఉందండి. మనకు ఆ స్టోరీలు తెలియవు కానీ కొన్ని అయితే తెలుస్తున్నాయి చూస్తేను, కొన్ని తెలియట్లేదండి. ఇవి తమిళ వాళ్ళకు సంబంధించినవో ఏంటో మరి. అక్కడ తమిళనాడులో ఉన్న గుడే కదండి, వాళ్ళకి సంబంధించినవే ఉంటాయి. మనకైతే అవి ఏమీ అర్థం కావట్లేదు. కానీ చాలా బాగా నీట్గాను కట్టారండి. బాగున్నాయి ఇవన్నీను. స్టోరీ మనకు తెలిస్తే బాగుండు, కానీ స్టోరీ ఏంటో మనకు తెలియదు. చూసామన్నమాట, ఏమన్నా మనకు అర్థమవుతాయేమో అనేసి. కానీ మనకేమీ తెలియట్లేదు. కానీ కట్టడం మాత్రము అవి బొమ్మలు చాలా బాగా చెక్కారండి.